అందరికీ నమస్కారం. Good morning, welcome to SurannaTV. అయితే సహాయం చేసే చేతులు కావాలి ఫ్రెండ్స్. గతంలో ఒక సామెత ఉండేది, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులేమైనది. సహాయం నా పర్సనల్ కొరకు కాదు, ఈ బాబు కొరకు సహాయం అడుగుతున్నాను నేను మిమ్మల్ని. ఈ బాబు ఎవరు కాడు, నా యొక్క ఫ్రెండ్. మా గ్రామం ఏంటంటే కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతలమానపల్లి మండలంలోని గంగాపూర్ అనే గ్రామంలో మా ఇంటి పక్కనే ఈ బాబు యొక్క తండ్రి ఉంటాడు. నా ఫ్రెండే తను. సో ఈ బాబు ఒక వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ యొక్క విషయాన్ని కేటోలో వాళ్ళు పెట్టడం జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ బాబు కొరకు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు కావాలట. చూడండి చదువుతా. My son is suffering from aplastic anaemia. We need your help to provide for his treatment. My name is Jeelapalli Sridevi. Jeelapalli Sridevi వీళ్ళ అమ్మ. జీలపల్లి అండ్ ఇతని పేరు Jeelapalli Prabhas, who is suffering from aplastic anaemia and is undergoing treatment at Continental Hospital, Hyderabad. The family has done all it can do collect the total amount required for the treatment, but twenty five lakhs more is required to pay for all medical expenses. మొత్తం ఇరవై ఐదు లక్షలు కావాలట ఈ యొక్క బాబు ఈ వ్యాధి నుండి బయటపడడానికి. దయచేసి మీరు మీ వంతు హెల్ప్ చేసారని ఆశిస్తున్నాను. ఇది మిత్రుల ఒక విషయం బాగా గమనించండి. కొన్ని వాట్సాప్లో ఫేక్ వస్తాయి, ఓకేనా? చాలామంది డబ్బులు పంపిస్తారు, ఓకేనా? అలాంటివి చేయకండి. ఇది ఒరిజినల్, ఇది నిజం చెప్తున్నా. ఈ బాబు వాళ్ళ తండ్రి నా ఫ్రెండే, వీళ్ళ కుటుంబం నాకు దగ్గర పరిచయమే, మా ఇంటి పక్కనే వీళ్ళ ఇల్లు ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే ఒకటే ఒక విషయం, మీరు రూపాయి రూపాయి మొదలుకొని పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇలా ఈ బాబుకి హెల్ప్ చేస్తే కనుక బాగుంటుందని ఆశపడుతున్నాను. ఇక్కడ అకౌంట్ నెంబర్ కూడా ఉంది చూడండి, triple triple two three one double two four double five two zero two three double eight, Jeelapalli Sridevi. Okay, ఇక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా ఉంది. దయచేసి మీరు ఈ బాబు కొరకు హెల్ప్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక విషయం బాగా గమనించాను ఫ్రెండ్స్, సినిమాలు రిలీజ్ అయితే కావచ్చు, లేకపోతే మనం బయట రోజువారీ ఖర్చులు ఎన్నో చేస్తాం. ఈ బాబు కొరకు హెల్ప్ చేస్తే తన బాబు ప్రాణాలతో బయటపడతాడు. ఒకసారి వాళ్ళ ఫాదర్కి నేను లైవ్లో కాల్ చేస్తాను. నాకు నిన్న వాట్సాప్లో సెండ్ చేశాడు, సూరన్న క్రిటికల్ కండిషన్ ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు సాయం చేయండి, మీ ద్వారా సాయం చేయించండి సూరన్న అంటే, అన్నగారు నాకు చాలామంది హెల్ప్ చేస్తుంటారు, ఎందుకంటే నా ఆఫీస్ రెంట్ కొరకు కావచ్చు, ఈఎంఐల కొరకు చాలామంది నాకు హెల్ప్ చేస్తుంటారు. దయచేసి my subscriber కావచ్చు, లేకపోతే ఈ వీడియోని చూసే ప్రతి మిత్రులు కావచ్చు, అమ్మ, అక్క, చెల్లి, తాత ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో అందరూ కూడా ఈ యొక్క బాబుని బ్రతికించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు హెల్ప్ చేశారని ఆశిస్తున్నాను. ఒక్కసారి తనకు నేను కాల్ చేస్తాను, అంటే ఎలా ఉంది కండిషన్ అని ఒకసారి కనుక్కుందాం మనం.
Suresh,
Raju, good morning Raju.
Good morning.
ప్రస్తుతం నువ్వు లైవ్లో ఉన్నావు రాజు.
ఓకే.
అయితే కేటోలో మీరు పెట్టారు కదా మీ బాబు గురించి హెల్ప్ అని నేను వాట్సాప్లో పంపించారు.
అవును.
ఇది ఎంతన్నా మీ బాబు కండిషన్ ఏంటి ఇప్పుడు?
ఏ ప్లాస్టిక్ అన్నది కదా.
ఓకే ఓకే. ఇప్పుడు ఎట్లా ఎక్కడ ఉన్నాడు బాబు? మీ హాస్పిటల్ ఉన్నాడా?
ఆహా, లేదు, ఇప్పుడు కడపకు వచ్చింది.
కడపలో వచ్చారా? ఎప్పుడు జాయిన్ చేస్తాను హాస్పిటల్లో?
ఆ, అది డబ్బులు జమ అయితే ట్రీట్మెంట్కు జాయిన్ చేసేది, ఎందుకంటే మనకు వ్యాధి అనేది బయటపడింది.
Okay okay.
ఆ, దానికి మినిమము ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుండి థర్టీ ల్యాక్స్ అవుతాయి అంట. అది వేరే ప-
సరే రాజు, ఇది మీ అకౌంట్ నెంబర్ ఇదేనా? దీంట్లో ఏమన్నా చాలామంది అడుగుతారు ఫోన్పే ఉంటే బాగుంటుందని, ఫోన్పే నెంబర్ ఏమన్నా ఉందా మీది?
ఉంది ఉంది ఇదే ఫోన్పే నెంబర్.
ఒక్కసారి లైవ్లో ఉన్నారు కాబట్టి మీరు చెప్తే నేను ఇక్కడ రాసుకుంటా.
రాసుకుంటాం, ఇదే PhonePe number.
తనే తనే చెప్తారు, నేను తను చెప్తే రాసుకుంటా. ఒకసారి చెప్పండి brother.
Double eight
One minute. Double eight
nine seven double two
nine seven double two
six five four two.
six five four two. ఏం రాజు అని వస్తుందా?
రాజుని.
రాజు, ఇది ఫోన్పే గూగుల్ పే ఫ్రెండ్స్. మీరు మీ వంతు రాజు వాళ్ళ కుటుంబం కొరకు వాళ్ళ బాబుని కాపాడించడంలో భాగస్వామ్యంగా అండి. మేము రోజు ఎన్నో ఖర్చులు చేస్తుంటాం. అయితే వాస్తవానికి కష్టకాలంలో అందరూ ఉంటారు ఫ్రెండ్స్. నేనున్న కష్టకాలంలో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కష్టకాలం ఉంటారు. కానీ నేను కూడా సపోర్ట్ చేయాలి కదా నా వంతు కూడా అనుకుని భావించాను కాబట్టి నేను కూడా నా వంతు ఇప్పుడు లైవ్లోనే తనకు సపోర్ట్ చేయదలుచుకున్నాను. మనం చేసే సాయం చిన్నదే పర్లేదు, ఎంతని చెప్పాల్సిన అవసరం లేదు, కానీ సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆశ. మిత్రులారా ప్లీజ్ మీరు మీ వంతుగా సపోర్ట్ చేయండి. ముఖ్యంగా గంగాపూర్ గ్రామంలో ఉన్న యూత్ సభ్యులు కూడా సపోర్ట్ చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు మన కళ్ళ ముందు కనిపించినప్పుడు మనం స్పందించకపోతే మనకు మానవత్వం లేనట్టే. దీనికి గూగుల్ పే కూడా ఉందా?
లేదు సార్, ఇప్పుడు ఫోన్పే ఉంది, చేసుకుంటాం.
ఓకే, ఫోన్పేనే ఉందా?
PhonePe.
Okay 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 Raju brother, పర్లేదులే, మీ బాబు కోసం చాలామంది హెల్ప్ చేస్తారు,
ఓకే.
టెన్షన్ ఏం పడకండి.
వారం వారము ఇచ్చేయాలి ప్లేట్లెట్స్ బ్లడ్.
ఓకే, వారం వారం.
ప్రతి వారం టైం ఇస్తుందంటే ప్లేట్లెట్ బ్లడ్.
ఓకే, బా ఇప్పుడు ఇప్పుడు బాబుకి ఎన్ని years?
Ten years.
Ten years. Okay okay. ఇంకా రాజు ఎట్లా మరి ఇప్పుడు బాబు ఎడ్యుకేషన్ లేదా మరి?
స్టడీనా?
స్టడీ.
పోవట్లేదు ఇంకా వారం అయితేనే ప్లేట్ బ్లడ్ ఎక్కియాలి. రోజుకు ట్వంటీ ఫోర్ టాబ్లెట్లు వేసుకోవాలి.
అదే నేను మిమ్మల్ని లైవ్లో పిలుద్దాం అనుకున్నా కానీ వాస్తవానికి ఏంటంటే అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ రావడం, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళడం.
వస్తున్నా వస్తున్నా నేను మండే వస్తాను.
మండే వస్తే నా స్టూడియోకి రండి ఒకసారి.
వస్తాను, ఎందుకంటే ప్లేట్ బ్లడ్ ఎక్కియాలా. రెండవది ఏంటంటే ఇక్కడ కొద్దిగా సార్ వాళ్ళు రమ్మన్నాను స్కూల్ స్కూల్ తరఫున.
Okay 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 Raju brother, మీకు నేను పంపించాను అమౌంట్ చూడండి,
ఓకే ఓకే
సరేనా? మీ నా వంతు కూడా చాలామంది హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తారు, ఓకేనా? టెన్షన్ పడకండి, ఓకేనా?
okay okay.
Right Raju, thank you. మరి మిత్రులారా, తప్పకుండా మీరు మీ వంతుగా ఈ నెంబర్కి గూగుల్ పే చేయండి. మరోసారి చెప్తున్నా, double eight nine seven double two six five four two. అర్థమైందా? Double eight nine seven double two six five four two PhonePe Google Pay ఉంది. సో నేను నా వంతు హెల్ప్ చేశాను, మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక ప్రాణాన్ని కాపాడదాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు ఫ్రెండ్స్, thank you.